అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కిచెన్ వీడియోలో బచ్చలి పెసరపప్పు తయారు చేసే విధానము, అంటే శనగపప్పు, పెసరపప్పు, బచ్చలి. శనగపప్పు పెసరపప్పు అంటే హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు రెండు కూడా మిక్స్ చేసుకుని బచ్చలి ఆకు బాగా కడిగేసుకుని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ పప్పు అనేది స్టవ్ మీద పెట్టి బాగా ఉడికిపోయిన తర్వాత దించేసి ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో నాలుగైదు స్పూన్ల నూనె వేసి తరిగి పెట్టుకున్న బచ్చలి ఆకు వేసి కొద్దిగా మగ్గిన తర్వాత ఈ పెసరపప్పు కూడా ఉడికి పెసరపప్పు దాంట్లో వేసేసి అందులో కొద్దిగా ఉప్పు కూడా వేసి మూత పెట్టి ఉంచి ఈ మగ్గిపోయినది ఉన్న ఈ బచ్చలి ఆకు ఆ పప్పుతో కాస్త కాసేపు ఉడికిన తర్వాత టేస్ట్ బాగా అవుతుంది. మూత తీసేసిన తర్వాత ఒక చిన్న పోపు వేయించుకునే చిన్నది పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కరివేపాకు వేసి వేయించిన తర్వాత పోపు ఇందులో వేసి కలిపేయడం. ఈ విధంగా తయారైన బచ్చలి పప్పుని మనం బాగా కలిపేసుకొని చపాతీలోకి, పూరీలోకి, అదేవిధంగా రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.